అయితే ఈ 5 ఏళ్ల పాలనలో 2018లోనే మనం ప్రారంభించుకొని 19కే కొన్ని ప్రాజెక్టు, కొన్ని బ్లాక్లు పూర్తి చేసుకున్నటువంటి అనుభవం ఉంటే ఒక ఏడాదిలోనే, మరి ఈ 5 ఏళ్లలో ఆ బ్లాక్స్ని ఏమీ కూడా పూర్తి చేయడం మాట అర్పించి చాలా బ్లాక్స్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఎక్కువ మంది క్యాన్సిల్ చేసి దాదాపు సుమారు 1500 పైచిలకు లబ్ధిదారులకి మొండి చేయి చూపించడమే కాకుండా కొంతమందికి డీడీలు తిరిగి ఇచ్చేసి కొంతమందికి ఇంకా ఇవ్వకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను రేపు రాబోయే ఎన్నికల్లో ఈరోజు 2024 మరి మే 13 జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తిరిగి నేను పోటీ చేస్తూ ఉన్నాను. మరలా మీరు ఆశీర్వదించండి. ఈ టిడ్కో హౌసింగ్కి సంబంధించి ప్రధానంగా ఈ హౌసింగ్ నిర్మాణాలు పూర్తి చేయకుండానే ఎక్కడా కూడా ఆ కేవలం భవనాలకి రంగులేసి అక్కడ నీళ్లు లేవు, కరెంటు లేదు, మౌలిక సదుపాయాలు లేవు, రోడ్లు లేవు, ఏమీ పూర్తి చేయకుండానే అచ్చెన్నాయుడులో, పద్మనాభపురం, ములగాడ ప్రాంతాల్లో వ్రతాలు చేసి, యజ్ఞాలు చేసి, బట్టలు పంపిణీ చేసి వాళ్ళకి ఓట్లు అడిగే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆ స్థలాన్ని సేకరించి అక్కడక్కడ ఏదైతే మన నియోజకవర్గంలోని వీళ్ళకి నివాసాలు ఉండాలనే స్థలాలు సేకరించి టిడ్కో అనేటువంటి ప్రోగ్రాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పుడు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో నిర్మాణానికి నోచుకున్నటువంటి ఈ ప్రాజెక్టులు అతి వేగంగా మనం ప్రారంభించుకున్నాం. పనులు ప్రారంభించుకున్న ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి పూర్తి చేయకుండా ఓట్ల కోసం మరలా ఇది రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ ఇది గమనించాలి. త్వరలోనే మన ప్రభుత్వానికి మీరందరూ అండగా నిలవండి. మరలా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ప్రభుత్వం ఏర్పాటుకు దిశగా అడుగులు వేస్తున్నాం. ప్రభుత్వం ఏర్పాటైన తొలి రోజుల్లోనే మళ్ళా ఈ నిర్మాణాలు పూర్తి చేయటమే కాకుండా మౌలిక సదుపాయాలతో పాటు కరెంటు, నీరు అన్నిటితో అక్కడ ఏవైతే ఆ రోజు ప్రామిస్ చేసాం ప్రాజెక్టులో అవన్నీ సౌకర్యాలు ఇస్తూనే అచ్చెన్నాయుడులో, పద్మనాభపురం, ములగాడ, రాజీవ్ కాలనీ, ముచ్చిమాంబ కాలనీ, గౌరీనగర్, పైడిమాంబ కాలనీల్లో పూర్తి స్థాయిలో ఎమ్యూనిటీస్ అన్నీ కూడా కలిగించి వారికి ఇవ్వడమే కాకుండా బ్యాంక్ లోన్ల గురించి ఈరోజు ఇంకా ఇల్లు పూర్తి కాలేదు, ఇల్లుకి చేతికి ఇవ్వలేదు, తాళాలు చేతికి ఇవ్వలేదు, ఇంట్లో నివాసం ఉండలేదు, అప్పుడే ఈఎంఐలు కట్టమంటున్నారు. కాబట్టి ఎవరికైతే పూర్తి స్థాయిలో బ్యాంక్ లోన్లు మంజూరు కాలేదు, మీరు పూర్తిగా డబ్బులు కట్టండి అంటే చాలామంది అమాయకులు పూర్తి డబ్బులు కూడా అప్పులు చేసి బయట ప్రైవేట్ అప్పులు చేసి మరి కట్టినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇవన్నిటిపైన ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారు. టిడ్కో గృహాలు ఏవైతే నిర్మాణాలు నోచుకున్నాయో మన నియోజకవర్గంలో కదా రాష్ట్రంలో అందరికీ కూడా రుణమాఫీ ఉంటుంది, అందరికీ ఫ్రీ హౌసెస్ అవుతున్నాయి అనేటువంటిది మీరు గమనంలో తీసుకోవాలి.